Hi friends, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు సాటర్డే కదా, సాటర్డే మార్నింగ్ నా రొటీన్ వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసాను ఫ్రెండ్స్. అన్నట్టు మర్చిపోయాను, నా వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. సో ఇప్పుడైతే వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా. మార్నింగ్ లంచ్లోకి వచ్చేసి పిల్లలకి లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. మార్నింగ్ లంచ్లోకి వచ్చేసి అటుకే కర్రీ చేసేసి రసం చేసేసి వాళ్ళకైతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసి, అలాగే బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి దోశలు అయితే వేసానండి. అటుకే కర్రీ ఉంది కదా, కర్రీ వేసుకొని దోశలు అయితే వాళ్ళైతే టిఫిన్ చేసేసారు. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత నేనైతే పూజ దగ్గరికి అయితే వచ్చానండి. నిన్న ఫ్రైడే కదా, నేను మా వారిని మార్కెట్ వన్ సెంటర్కి మార్కెట్కి వెళ్ళి పువ్వులు తీసుకురండి అంటే పక్కనే ఉన్న చిన్న షాప్ దగ్గరికి వెళ్ళి పువ్వులు తీసుకొచ్చారు. 50 రూపాయలకి ఇన్ని పువ్వులే ఇచ్చారండి. సో నాకైతే అంత సాటిస్ఫాక్షన్గా అవ్వలేదు నిన్న పూజ. నాకు ఫ్రైడే సాటర్డే కూడా ఎక్కువ పూలన్నీ ఉంటే మంచిగా పూజ అనిపిస్తుంది, పూజ మంచిగా అయిందని అనిపిస్తుంది. సో ఇంకా నిన్న ఫ్రైడే కదా, లంచ్ చేసేసిన తర్వాత నేను మా వారు కలిసి మా పూల మార్కెట్కి అయితే వెళ్ళామండి. చక్కగా ఎన్ని పూలు ఇచ్చాడంటే తక్కువ రేటు ఎక్కువ పువ్వులు వచ్చాయండి. ఇక్కడ మనకు దగ్గరలో చిన్న చిన్న షాపుల దగ్గర తీసుకుంటే వాళ్ళు ఏంటంటే అమ్ముకోవడానికి వాళ్ళు తెచ్చుకుంటారు కదా, లాభం వేసుకుంటారు కదా, వాళ్ళు తక్కువ పూలు ఇస్తారు, ఎక్కువ రేటు తీసుకుంటారు కదా. సో నేను ఇంకా ఎలా కాదని చెప్పేసి పెద్ద మార్కెట్కి అయితే వెళ్ళానండి. వెళ్ళి ఇగో ఇన్ని పూలు అయితే తీసుకొచ్చుకున్నాను. ఇవన్నీ నాకు 30 రూపీస్కి అయితే ఇచ్చాడండి. చామంతి పూలు చాలా బాగా ఇచ్చాడు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. కేజీ 30 రూపీస్ అంట, ఇవన్నీ 30 రూపాయలు అంటండి. నిన్న తెచ్చినవి ఇన్ని పువ్వులు 50 రూపాయలు తీసుకున్నాడు. సో చాలా బాగా అనిపించింది. ఇంకా నాకు ఈ పువ్వులన్నీ ఉన్నాయి కదా, ఈరోజైతే పూజ అయితే చక్కగా పటాలన్నిటికీ పెట్టుకుని, దేవుడి పటాలన్నిటికీ పెట్టుకుని పూజ అయితే చాలా నిండుగా చేసుకున్నాను. అక్కడికక్కడే మోసం ఉంటుందండి. ఇవైతే 30 రూపాయలకి ఇచ్చాడు కదా. అలాగే ఉట్టి చామంతులు బాగోవు కదా, మధ్య మధ్యలో గులాబీ పెడితే దేవుడి పటాలకి ఇంకా నిండుగా ఉంటుంది కదా అని చెప్పేసి గులాబీ పూలు కూడా తీసుకుందామని చెప్పేసి అనుకున్నాను. సో గులాబీ పూలు అయితే ఇంకా నేనైతే పావు కిలో తీసుకున్నానండి. వాళ్ళు ఏంటంటే మనల్ని మోసం చేసేస్తారు. మనం ఏమనాలంటే కేజీ ఎంత అని అడగాలి. అలాగే నేను మోసపోయానండి. కేజీ 50 రూపాయలు చెప్పాడు ఇవి, ఈ చిట్టు గులాబీలు కేజీ 50 అయితే నేనేం చేశాను, ఇది కేజీ తీసుకున్నాను కదా అని చెప్పేసి పావు కేజీ అయితే సరిపోతాయి అని చెప్పేసి ఇవి పావు కేజీ అడిగితే 50 రూపాయలు తీసుకున్నట్టున్నారు. పాతికి ఎంత చెప్పాడండి పావు కేజీ, ఇవి 25 రూపాయలు చెప్పాడు. అసలు అయితే మనకి ఇంకా తక్కువకే ఇవ్వాలి కదా, కేజీ 50 అయినప్పుడు ఇంకా తక్కువకే వస్తాయి కదా. సో మనం అక్కడ మోసపోతామండి. బేరం ఆడుకొని ఇంకో 2-3 కొట్టులకి వెళ్ళి తిరిగి తీసుకుంటే మనకి లాభం వస్తుంది, పువ్వులు అనేవి ఎక్కువగా వస్తాయి. సో ఇన్ని పూలు ఉన్నాయి కదా, నేనైతే పూజ ఎలా ఏ విధంగా చేసుకున్నానో చూపించేస్తాను. సో ఇదిగో చూస్తున్నారు కదండి, పూజ అయితే ఇలా ఈ విధంగా పువ్వులతో అలంకరించేసుకున్నాను. వెంకటేశ్వర స్వామి అంటే నాకు బాగా ఇష్టం అండి. ఇలా ఒకటేమో ఆవునే దీపం పెట్టుకొని, ఒకటి కొబ్బరి నూనె దీపం పెట్టుకోవాలి. సో ఈరోజు అయితే నువ్వుల నూనెతో దీపం పెట్టుకుంటే ఇంకా మంచిదండి.
ఎందుకంటే ఇవాళ శని త్రయోదశి, ధనుర్మాసం శని త్రయోదశి కదా. నా దగ్గర అయితే నువ్వుల నూనె నిండుకుంది. సో అందుకని చెప్పేసి కొబ్బరి నూనెతో దీపం పెట్టేసుకున్నాను. ఈ దీపంలో కొంచెం జవాదేశానండి, ఎందుకంటే పూజలో మధ్యలో మంచి మంచి అరోమా అనేది వస్తుంది కదా అని చెప్పేసి కొంచెం జవాదేసి దీపం అయితే ఇలా పెట్టుకున్నాను. అండ్ అలాగే ధూపం కూడా వేసుకొని ఇలా అరటిపళ్ళు ఉంటే నైవేద్యంగా పెట్టుకున్నాను. చూసారు కదా, పువ్వులు ఎక్కువగా ఉండటం వల్ల పూజా మందిరం కూడా చాలా నిండుగా ఉంటుంది. మరి నాకైతే ఇలా అనిపిస్తుంది, పువ్వులు ఎక్కువగా ఉంటే పూజా మందిరం నిండుగా అనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపిస్తుంది ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా పూజ అయితే అయిపోయింది కదా, ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేయాలి. టైం వచ్చేసి 11 అయిపోయింది. నాకు బాగా ఆకలిగా ఉంది. నేనైతే దోశలు అయితే వేసుకుని తినేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో పదండి కిచెన్లోకి అయితే వెళ్దాం. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసానండి. దోశలు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే దోశ ప్రిపేర్ చేస్తాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలన్నీ వేసేసిన తర్వాత నేను ఫ్రెష్ అయ్యి పూజ గదికి వచ్చేసరికి నాకు వచ్చేసి టైము 9:30 అయితే అయ్యిందండి. అప్పటి నుంచి ఇప్పటికి పూజ అది తులసి దగ్గర పూజ చేసుకొని ఇంట్లో పూజ చేసుకునేసరికి 11 అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే దోశలు వేసుకుంటున్నాను. ఇంకా ఇంట్లో అయితే చాలా బట్టలు అయితే ఉన్నాయి, ఆ బట్టలు కూడా మడతలెట్టాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే దోశలు అయితే వేసేసుకున్నాను. ఇగోండి చూసారు కదా, పలుచగా ఎంత చక్కగా వచ్చాయో దోశలు. ఈ దోశల్లోకి ఇప్పుడు అరటికాయ కూర కానీ టమాటా అమ్మిచ్చిన టమాటా పచ్చడి ఉంది, అది కానీ వేసుకొని తింటాను. అండ్ అలాగే మాకైతే పాలు వచ్చేసరికి 9 అవుతుందండి. మాకు ఇంకా టీ కాఫీ అలవాటు లేదు కాబట్టి సరిపోతుంది. పిల్లలు ఇంకా ఈవినింగ్ వచ్చాక తాగుతారు కదా పాలు అనేది, లేకపోతే నైట్ పడుకున్నప్పుడనే ఇస్తాను. ఇంకా ఇలా 9 అయితే టీ కాఫీ తాగే వాళ్ళకైతే బాగా ఇబ్బంది అవుతారు. మాకైతే 9, 9:30 వరకు పాలు అయితే తీసుకురాడండి, ఎన్నిసార్లు చెప్పినా అంతే అతను. ఇంకా పాలు అయితే ఇప్పుడు వచ్చినాయి కదా, పాలు అయితే పొయ్యి మీద పెట్టేసాను, పాలు కూడా కాగుతున్నాయి. ఇగోండి టిఫిన్ అయితే ఓ పక్క అరటికాయ కూర, ఓ పక్క టమాటో చట్నీ వేసుకున్నాను. ఇప్పుడైతే టిఫిన్ అయితే చేసేస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఈరోజు మీరేం టిఫిన్ చేసుకున్నారు బ్రేక్ఫాస్ట్కి అండ్ అలాగే లంచ్లోకి ఏం రెసిపీ చేశారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దోశలు అయితే చాలా బాగున్నాయి. అందులోకి దోశలు ఎక్కువ చట్నీల కన్నా కూరలు ఎక్కువ నంచుకొని తింటే ఇంకా టేస్ట్ వస్తుందండి. నాకైతే అలా ఇష్టము. నా అలవాటే మా పిల్లలకు కూడా వస్తుంది. ఎప్పుడైనా దోశలు వేస్తానంటే మార్నింగ్ వంట చేసేస్తాను కాబట్టి కర్రీ అయిపోతే దోశలు వేసేయమ్మా అంటారు. బాగుంది.
ఫ్రెండ్స్, ఇక్కడైతే బట్టలు కూడా ఆరబెట్టేసుకున్నాను వాషింగ్ మిషన్లో అయ్యి. సో ఇదిగోండి, ఇవాళ బట్టలు ఎలా అయితే ఆరబెట్టేసుకున్నాను. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి అయితే గంజి పెట్టాలి. ఇంకా అలాగైతే నాకైతే ప్రస్తుతానికి వర్క్ అయితే అయినట్టండి. ఇంకా నేను కొంచెం రైస్ పెట్టుకుంటే పని అయినట్టు. అండ్ అలాగే ఇంకా మడత పెట్టవలసిన బట్టలు అయితే చాలా ఉన్నాయి. ఇదిగోండి, ఇవన్నీ బట్టలు అయితే మడతలు వేయాలి. ఇప్పుడైతే నాకు పని అయితే అయ్యింది కదా, ఈ బట్టలు అయితే మడతలేస్తాను. మీరైతే వీడియోకి లైక్ ఇచ్చేయండి. Thanks for watching. మళ్ళీ మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను ఫ్రెండ్స్. Thank.